Good morning. ఏంది ఎర్లీ మార్నింగ్ వీడియో అనుకుంటున్నారా? ఏం లేదు, మా కష్టజీవులు చూడండి. మా స్కూల్ మా స్కూల్లో సెలబ్రేషన్స్ భోగి ముందుగానే. ఒక్క నిమిషం ముగ్గులు చూపిస్తాం మీ అందరికీ, షాక్ అవ్వకండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ అవుతుంది. Then Bhogi gift two days before చేస్తున్నాం మేము. సో టుమారో నుంచి మేబీ హాలిడేస్ ఉండొచ్చు, అందుకని టూ డేస్ బిఫోర్ నుంచే స్టార్ట్ చేసాం అనమాట. సో ఎంత కష్టపడుతున్నారో మా టీచర్లు పొద్దున్న నాలుగు గంటలకు వచ్చి చూడండి, హడావుడి మామూలుగా లేదు. కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నలుగురు షేర్ చేస్తే స్కూల్లో కొంచెం ఇలా జరుగుద్దా అనే ఒక థాట్ వచ్చింది పిల్లలందరికీ తెలిసిపోవడానికి. సో అదనమాట. మా స్టూడెంట్స్ కూడా వచ్చారు, మీకు చూపిస్తారండి. పొద్దు పొద్దుగా ఏందో స్నానం చేయకుండా వచ్చిరా? Very good, very good. సర్లే, ఏంటి స్పెషల్ మన స్కూల్ ఎంత పొద్దుగాల వచ్చిర్రు చెప్పండి. మా టీచర్ అమ్మ, స్కూల్ బ్రాండ్ అంబాసిడర్ అనమాట. ఏం కాదు టీచర్, మనమే. చెప్పండి రా, ఏంటి స్పెషల్? చేయండి చేయండి
We are celebrating Bhogi in our school.
Students ఇప్పుడు కూడా కొట్టండి అంటే వీళ్ళు నెంబర్ వన్ ఈడియట్స్ అనమాట. నేను నా ఫ్రెండ్స్ని ఇంటర్వ్యూ చేస్తా. ఇది నా బంగారు కొండ. ఏ లుక్ it here, ఇది నా వెండి కొండ. ఇది చూడవే. ఓకే, ఇది మా డైమండ్స్ అమ్మ, అందరికన్నా ఎక్కువ పోల్చా. రే ఇక్కడ కూడా ఫ్రెండ్షిప్ గోల్సారా? మౌనిక హాయ్. సౌజన్య టీచర్ గారు కష్టజీవి చూడండి ఎంత చలి పెడుతున్నారు, కష్టపడుతుంది. ఇంకా మన teacher, L K G teacher, nursery teacher, look at here. చలి పెడుతుందా టీచర్? ఎంత పద్ధతిగా ఉన్నావో ఇప్పుడు కూడా. మమతా టీచర్ రైజ్ చేయవా హ్యాండ్? మమతా టీచర్ మన brand. Pavani teacher, Telugu teacher, unique teacher చూడు. ఇగో మన సుజాతమ్మ గారు ఆల్రెడీ మనం పరిచయం చేయాల్సి జరిగింది. ఇంకా వద్దు, మళ్ళీ మళ్ళీ అయితే నేను బిస్కెట్ వేస్తుంది అనుకుంటుంది. ఇంకా ఏమైనా చక్కగా చూపించాల్సిన విషయం అని ఎంత కష్టపడుతుంది అంటే స్కూల్ మొత్తంలో ఏం చేసినా ఫస్ట్ ఉంటుంది ఇక ఈమెనే. సెప్ హాయ్. ఇదేంటిది
అరే ఏదైనా కొండ ఏదో పిట్ట
చెప్పినా కదా నిన్ను ఇంకా పోల్చలేము అసలు, ఏమైనా పోల్చగలుగుతావా? ఇక్కడ చాలా అంటే చాలా మంచిది. చూడండి అమ్మాయిని గీసేస్తున్నారు. నేనే టీచర్, నేనే కదా, ఎగ్జాక్ట్ నేనే అది.
ఓ టీచర్.
బై the way, ఈ ముగ్గు మనం అసలు వేయలేదనమాట. ఇది కొంచెం జస్ట్ కలర్స్ అలా ఫిల్ చేసాము, ఏదో జస్ట్ అంత అంతే, చేయలేదనుకుంటా చేసేసామంట. ఇక్కడ మన రైట్ హ్యాండ్ గారు ఉన్నారు కదా, జానకమ్మ గారు, తను మాత్రమే వేసిందండి. ఎంత బాగా చేస్తుందో, చాలా మంచిది.
Cool person and good heart person అనమాట. సో స్కూల్ మొత్తానికి రైట్ హ్యాండ్ అని చెప్తాను నేనైతే, ఎవరన్నా ఏమని అనుకోండి నేనైతే ఇదే చెప్తాను. సో మొత్తానికైతే డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది, ముగ్గు అయిపోయింది మొత్తానికైతే. సో చాలా కష్టపడి ఇష్టంగా వేసింది మా టీచర్ మాత్రం. సో చాలా బాగుంది కదా. ఇది కవ్వండి బాబు, ఎంత బాగుందో. ఈ పక్కన ఉన్న అమ్మాయి నేనే, మా టీచర్ నా నా పేరు చెప్పింది అనమాట, అందుకే నేనే చెప్పుకుంటున్నాను. అలాంటి డబ్బు కొట్టుకోవట్లే, బాగుంది, క్యూట్గా ఉంది. Then ఇంకా ఇక్కడ అన్నీ అయిపోయాయి, ఇది లాస్ట్లో మిగిలిపోయింది, సైడ్కి వేసేసారు మా టీచర్స్. అండ్ ఫైనల్గా భోగి మంటకి రెడీ చేస్తున్నాం అనమాట. స్టిక్స్ అవన్నీ పెట్టి సెట్ చేసాము. సో భోగి మంట ఒక with in five minutes start అయిపోతున్నాగా మీకు వీడియో మళ్ళీ. సో మొత్తానికి అయితే భోగి మంట స్టార్ట్ అయిపోయింది, మంట కూడా బాగా వచ్చేసింది. సో భోగి మంటలు అయిపోయింది. అందరూ భోగి రోజు మంటలు వేసుకుంటాం, మేము ముందు టూ డేస్ ముందుగానే వేసేసుకున్నాం అనమాట. అదే మా స్పెషాలిటీ. Then school celebrations ఇలా చేసుకుంటాం మేము, ప్రతి ఇయర్ ఉంటుంది మ్యాక్సిమము. సో మొత్తానికి అయితే చలిగా ఆగుతున్నాము, మంట వేసేటప్పుడు మరి చలి ఆగాలి కదా, సో అది కూడా కానీ చేసాము అయిపోయింది మొత్తానికైతే. Then ఒక ఫోటోషూట్ అనమాట ఇది. సో ఇప్పుడు మనకి సిక్స్ అయిపోతుంది, జస్ట్ టూ అవర్స్లో మనం ఫటాఫటా కానీ చేసాము. ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్కి గ్రౌండ్కి వచ్చేసాం అనమాట. గ్రౌండ్లో మనం ఆల్రెడీ హంట్ వేసాం కదా, హట్ కూడా బాగుంది కదా, దాన్ని ఇంకా సెట్ చేయలేదు, దాన్ని డెకరేషన్ చేయాలి, ఇక్కడ ముగ్గేయాలి.
మా స్కూల్కే పెద్ద రైట్ హ్యాండ్ మేడం గారు జానకమ్మ గారు, ఒకసారి లుక్ ఇయ్యరా. పొద్దున నాలుగు గంటలకు వచ్చి ఎంత కష్టపడుతున్నావు టీచర్, ముగ్గేస్తుంది చూడండి.
ఇంత కూల్ వెదర్కి మనకు మంచిగా ఒక వేడివేడిగా కప్ కాఫీ అన్న టీ అన్న కావాలి, సో టీ రెడీ చేసుకుంటున్నాం అనమాట ఇక్కడ.
కదా టీ కూడా పెట్టుకుంటున్నాం స్కూల్లో, తప్పట్లేదు. టీచర్ హాయ్, మా టీచర్ కష్టపడి బంతిపూలు వస్తుంది అనమాట ఇక్కడ.
అండ్ డెకరేషన్కి బంతిపూలు కూడా స్టార్ట్ అయిపోయాయి, కూర్చోడం అవన్నీ సెట్ చేయడం కూడా ఇక్కడ మా టీచర్ గారు చేసేస్తున్నారు ఈ పని అంతా.
సో ఫెస్టివల్కి
సో నెక్స్ట్ వచ్చేసి మనం ముగ్గురు వేయడమే కాదు, కలర్స్ కూడా ఇంకా ఫిల్ చేస్తున్నారు ఇక్కడ. సో మొత్తానికి ఇది ఇది నా బంగారు కొండ, సో మన బెస్ట్ అనమాట.
ఓకే.
సో అది కూడా ఇద్దరం కలిసి ఇద్దరం కలిసి కొంచెం కలర్స్ అలా నింపేసాము.
అరుణ టీచర్ గ్రేట్.
సో పైన చూసారా జ్యోతమ్మ, తను కూడా నా బెస్ట్ అండ్ అక్క అని పిలుస్తాను నేను.
జ్యోతి ఛాయలు ఇస్తుంది. జానకి బిస్కెట్ తింటుంది.
బై the way మేము టీ తాగుతున్నాం, ఎంత కష్టపడి ఎంత ప్రేమగా చేసి చెప్పుకుంటూ ఇలా కొంచెం అంటే ఒక యూని మొత్తం కూడా ఒక ఫ్రెండ్లీ కాదండి, ఫ్యామిలీ నేచర్లో ఉంటాం మేము. సో మా స్టాఫ్ అంతా కూడా మేము ఒక ఫ్యామిలీ లానే ఉంటాము, మేము వేరు మీరు వేరు అలా ఉండము. మేము ఏ చేసినా కలిసి చేసుకుంటాము, హ్యాపీగా ఉంటాము. సో ఇలా ఎంజాయ్ చేస్తున్నాం మేము ఒక టీ తోటి ఎర్లీ మార్నింగ్.
తీసినందుకు మీకు కష్టంగా టీచరమ్మా, టీచర్ ఇంత బాగా ముగ్గేయడానికి గల కారణం ఏంటి?
అండ్ మొత్తానికైతే ఇంకా ముగ్గు కూడా వేయడం అయిపోయింది. కొద్దిసేపు టీచర్ తోటి చిట్ చాట్ విందాం.
ఇంత ముగ్గు బాగా వేయడానికి గల కారణం ఏంటి టీచర్?
మా మమ్మీ ప్రాక్టీస్.
మమ్మీ గారా?
మా మమ్మీ
చ నేను మీ తాత అనుకున్నాలే. చ
తాతలు కూడా నేర్పిస్తారా మీకు?
ఏమో ఈ మధ్యలో ఫ్యాన్స్ అయిపోయారు తాతలు మనకి. టీచర్ అమ్మా నువ్వు చెప్పవా? ఇంత క్యూట్గానే అవుతుంది చూడండి రా, తెల్లగా ఉంది. ఏం చేస్తున్నావు టీచర్? దాన్ని నేను దాన్ని నేను బ్లూ అనుకుంటున్నాను టీచర్, మీరు బ్లూ అని అనుకుంటారు కదా.
నువ్వేదనుకుంటే అదే అనుకుంటాను.
నువ్వు చెప్పు ఏదనుకుంటున్నావు? అదే.
గ్రీన్. నేను రెడ్ అనుకుంటున్నా. ఓ teacher, my god,
Oh my God,
so beautiful. చెప్పండి రా.
so elegant.
So elegant, just looking like a wow, just looking like a wow.
Wow wow wow. అది ఇప్పుడు చూడు మండుతుంది.
సుజాతమ్మకే జై.
అది చూడు, అది చూడు.
బై the way మా సోదంతా విన్నారు కదా, ఇప్పుడు ముగ్గు మొత్తం అయిపోయింది అనమాట. సో అలా కొంచెం ముచ్చట్లు వేసుకుంటాం, ఎందుకంటే వాళ్ళు అలసిపోయిన ఫీలింగ్ రాకూడదు. ఎర్లీ మార్నింగ్ జాయ్ఫుల్గా ఉండాలంటే మనం కొన్ని కుళ్ళు జోకులు వేసుకోవాలి. సో అది కామన్ థింగ్, మనం అది చేయడంలో ఫస్ట్ ఉంటాం అనమాట. Then ఇవి వచ్చేసి మనకి ప్యారెట్ అండి. చూడండి చూడండి ఎంత బాగుందో.
ఇంత కష్టపడి ప్యారెట్ని రెడీ చేసింది ఎవరు? ఆ బాలిక
జానకి.
జానకమ్మ గారు. ఇది మీరు కష్టపడ్డారా? ఏ లుకింగ్ గుడ్, నైస్ నైస్. వాయమ్మో టీచర్, ఇది ఒక ప్యారెట్ ప్యారెట్. ఇగో క్రెడిట్ గోస్ టు she.
కాకుండా దాన్నే తీసి ఇట్లా వేయాలి.
కష్టపడ్డదిరా. ప- ఎన్ని చేసింది టీచర్?
ఇక్కడ ఇక్కడ పెట్టా. కడతా, అన్నే కడతా.
సో మొత్తానికైతే మా పొంగల్ స్టార్ట్ అయిందండి. ఇది జస్ట్ వ్లాగ్ టూ అనమాట. ఇది మొత్తం నా ఫన్నీగా మేము చేసిన హంగామా మొత్తం నేను షేర్ చేసుకుంటున్నాను. బిఫోర్ వీడియో ఎస్టర్డే ఆల్రెడీ నేను పోస్ట్ చేయడం జరిగింది వీడియో అనేది. సో నార్మల్గా స్కూల్ స్కూల్లో ఎలా సెలబ్రేట్ చేసామో అదంతా కూడా నేను క్లియర్గా వీడియో చేసి పెట్టాను నిన్న. సో ఆ వీడియో ఒకసారి వాచ్ చేయండి చేయని వాళ్ళు. అండ్ ఈ వీడియో వచ్చేసి నేను నా పర్సనల్గా షేర్ చేసుకునే వీడియో అనమాట ఇది. సో మొత్తానికి అయితే పొంగల్ రెడీ అయిపోయింది అండ్ ప్రసాదం కూడా దేవుడికి పెట్టడం జరిగింది.
టీచర్ మస్తు సూపర్ టీచర్.
అండ్ ఇక్కడ వచ్చేసి భోగి పళ్ళు పోయడం అనమాట. భోగి పళ్ళు పోయడం కూడా ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. మొత్తానికి అయితే హ్యాపీగా భోగి పళ్ళు కూడా పోసేసుకున్నాం పిల్లలకి. సో ఇది ఒక డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అయింది. ఎప్పుడు నేను చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను, ఫస్ట్ టైం పోసాను అనమాట. Happy about it. And మా స్టూడెంట్స్ అందరూ కూడా ఫుల్గా డ్యాన్స్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మా టీచర్స్ కూడా ఇలా ప్రసాదం పంచుతూ ఇలా ఇలా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. మొత్తానికి అయితే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం thank you, thank you so much.